రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ తీసుకురావడంతో పెద్ద చదువులు చదివి జీతభత్యం గురించి ఆలోచించకుండా ప్రజలకు సేవ చేయడానికి వాలంటీర్ల వ్యవస్థలోకి వచ్చారు. ఐదేళ్లు ప్రజలకు సేవ చేసి ఎన్నికల కోడ్ వచ్చిందని చంద్రబాబు మనుషులు కోర్టులో పీల్ వేసి వాలంటీర్లను విధులకు దూరం చేయడం చాలా బాధగా ఉందని ఇరవై ఒకటో డివిజన్ పరిధిలోని ముప్పై ఒకటి, ముప్పై రెండు సచివాలయ వాలంటీర్లు ఇరవై ఎనిమిది మంది వాలంటీర్ విధులకు రాజీనామా చేశారు. వాలంటీర్ల రాజీనామా పత్రాలను సచివాలయం సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్ పరమేశ్వరి మాట్లాడుతూ పీజీ చదివిన నేను ప్రజలకు సేవ చేయడానికి వాలంటీరుగా వచ్చి ఐదేళ్లు సంతోషంగా ప్రజలకు సేవ చేశానన్నారు. ఈ వాలంటీర్లు పింఛన్లు పంపిణీ చేయకుండా చంద్రబాబు అడ్డుకోవడం బాధగా ఉందన్నారు. ప్రజలకు సేవ చేస్తుంటే తమపై రాజకీయ పార్టీలు నిందలు వేస్తున్నారని వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధులకు ఇళ్లకు వచ్చి పింఛన్లు అడుగుతుంటే చాలా బాధగా ఉందన్నారు. సచివాలయంలో ఇస్తారని సమాధానం చెప్పి పంపుతున్నామన్నారు. వాలంటీర్లతో పాటు డివిజన్ కార్పొరేటర్ యనమల నాగరాజు పాల్గొన్నారు.
రెడీనా?
ఆ, నీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు పరమేశ్వరి. నేను దారావారి తోట సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఫస్ట్ తారీఖు. యాక్చువల్లీ మేము పెన్షన్స్ ఇవ్వాలి, కానీ ఈరోజు మేము రాజీనామా చేయడానికి వచ్చాము. ఎందుకంటే లాస్ట్ టైము ఫోర్ ఇయర్స్ నుంచి మేము సేవ చేసుకుంటూ వచ్చాము. యాక్చువల్లీ నేను చదివింది పీజీ, కానీ నాకు ప్రజలకు సేవ చేయాల్సిన ఉద్దేశం ఉంది కాబట్టి ఐదు వేల రూపాయలు అయినా కానీ నేను చేయడానికి వచ్చాను. నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో కూడా నేను బాగానే పనిచేశాము. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మాకు ఈ నెల పెన్షన్స్ రోజు ఈరోజు మా దగ్గరకు వచ్చి ఇళ్ళకొచ్చి పేదలు అమ్మ ఏంది పెన్షన్ ఇవ్వలేదు అని అడిగారు. నేనేంటంటే మేము ఇవ్వకూడదమ్మా, మేము ఇవ్వకూడదంట, వాలంటీర్ విధుల్లో లేరంట అని చెప్పాను. కానీ ఇంకా వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు రమ్మని మీరే ఇవ్వండి అమ్మా మాకు అని చెప్పారు. కానీ సచివాలయంకి వెళ్ళి తీసుకోమని చెప్పాను, వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు ఇంక మేము రాజీనామా చేయాల్సిన స్థితికి వచ్చేసాము. నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా జగన్ అన్న రావాలి, మమ్మల్ని తీసుకోవాలి. బాలినేని ప్ర గారికి కూడా ఓటేసి గెలిపించండి. అలాగే మా కార్పొరేటర్ గారిని కూడా కృతజ్ఞతలు.
అంటే అసలు మీరు ఇప్పుడు పేదలు వచ్చి మీ ఇళ్ళకి వచ్చేటప్పుడు మీకు ఎట్లా వచ్చింది ఫీలింగ్, అసలు ఎలా ఉంది మీకు? అంటే వాళ్ళు పాపం ఇన్ని రోజులు మీరు సేవ చేశారు కదా, ఈ రోజు మిమ్మల్ని అట్లా వాళ్ళు.
పే నాకే బాధేసింది, ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి మేము వెళ్ళి వాళ్ళకి నిద్ర లేపి ఇచ్చేవాళ్ళం పెన్షను. ఈరోజు మా ఇళ్ళకి వచ్చి వాళ్ళు తిరుగుతున్నారు. అందువల్ల మాకే బాధేసి అందరికీ ఫోన్లు కూడా సబ్మిట్ చేసేసాము. కాబట్టి ఫోన్లు కూడా వాళ్ళకి అవైలబుల్గా లేరు, ఇళ్ళకే వచ్చేస్తున్నారు మాకు.